దయచేసి భారత్ మాతాకి జై అని ఒక్క 500 కామెంట్లను టార్గెట్ పెట్టుకున్నా ఇవ్వరా? లైక్, సబ్స్క్రైబ్ రెండు అడగట్లా, భారతదేశం కోసం అడుగుతున్నా. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం ఇస్తుంది కాబట్టి అడుగుతున్నా. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ మీరు ఇచ్చేసి వీడియో చూడడం దయచేసి కంటిన్యూ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నాకు. అమెరికా రాష్ట్రపతి అంటే ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఒక్కడంటే ఒక్క రోజులో భారతదేశం యొక్క జనానికి అంతా కలిసి చుక్కలు చూపించారు, చుక్కలే చుక్కలు చూపించారు. ఎందుకంటే ఆయన భారతదేశపు ఎకానమీని డెడ్ ఎకానమీ, చచ్చిపుచ్చే ఎకానమీ, చచ్చిపోయిన ఎకానమీ, కుళ్ళిపోయినటువంటి ఎకానమీ అన్నాడు. కానీ అలా అన్నప్పుడు మన దేశంలో ఉన్నటువంటి కొందరు కూడా పండగ చేసేసుకుని అవునవును నిజంగానే భారతదేశం చచ్చిపోచ్చు ఎకానమీ అనేటువంటి వ్యాఖ్యలు విపక్ష నాయకులు కూడా అన్నారు దీన్ని. అయితే ఒకే ఒక్క రోజులో జరిగినటువంటి లావాదేవీలు డొనాల్డ్ ట్రంప్ కళ్ళు తెరిపించే, కళ్ళు తేలేసేలా చేసి, ఆయనకి చుక్కలు కనిపించేలా చేసి, డొనాల్డ్ ట్రంప్ మాట విని ఈ దేశంలో తానా తందానా అన్నటువంటి వంత పాటగాళ్ళందరికీ కూడా కొలంబియాకో లేకపోతే మలేషియాకో పారిపోయి సేద తీరాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు దీపావళి ఉంది. దీపావళి చాలామందికి నార్త్ ఇండియాలో గుజరాత్ వంటి రాష్ట్రాలకు కానీ కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. వాళ్ళకి దేశవ్యాప్తంగా వ్యాపారులు కొత్త ఖాతా పుస్తకాలను కూడా తయారు చేసేటువంటి ప్రాంతం టైము దీపావళి టైము. ఈ దీపావళికి 2 రోజుల ముందు త్రయోదశి వస్తుంది. ఈ త్రయోదశిని నార్త్ ఇండియాలో ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఆ రోజు ఏదో ఒకటి కొని తీరుతారు, ముఖ్యంగా బంగారం కొంటూ ఉంటారు. దీన్ని ధన్తేరాస్ అని పిలుచుకుంటారు వాళ్ళు. సో తర్వాత రోజుని రూప్ చోడస్ అంటారు. రూప్ అంటే వెండి, ఎంతో కొంత వెండిని ఆ రోజు కొంటారు. 14వ తారీఖు. 13న ధన్తేరాస్ బంగారమో ఏదో వస్తువు కొనాలి. ధన్తెరస్ రూప్ తెరస్ నాడు 14వ తారీఖు వెండి కొంటారు. దీపావళి రోజు కొత్త ఖాతాలు ప్రారంభించుకుంటారు. ధన్తేరస్ ఒక్క రోజున ఈ దేశంలో ఎంత ఆర్థిక లావాదేవీలు జరిగాయి, కొనుగోళ్ళు అసలు కేవలం కొనుగోళ్ళు ఎంత జరిగాయంటే 75,000 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయి, కొనుగోళ్లు జరిగాయి ఒక్క రోజులో. ఈ 75,000 కోట్ల రూపాయలకు సంబంధించిన కొనుగోళ్లు కేవలం ధన్తేరస్ రోజున మాత్రమే జరిగాయి. ఈ ధన్తేరస్ రోజున 46 టన్నుల బంగారం కొనుగోలు జరిగాయి. 46 టన్నులు అంటే 60,000 కోట్లు ప్రస్తుతం ఉన్నటువంటి ధరతో కనుక చూసుకుంటే. ఇది కాకుండా దాదాపు 15,000 కోట్ల వెండిని కొనుగోలు చేశారు ధన్తేరస్ రోజే. నెక్స్ట్ డే కూడా వెళ్ళలేదు, ఇంకా మనం ఆ లెక్కలోకి వెళ్ళాం. ఇంకా వెండికి సంబంధించిన 14 రోజు గురించి కాదు, 13వ తారీఖు గురించి మాట్లాడుతున్నాం. ధన్తేరస్ 5 లక్షల టూ వీలర్లు, 1 లక్ష కొత్త కార్లు ఒక్క రోజునే అమ్ముడని, కేవలం సింగిల్ డే. మొత్తం దీపావళి సీజన్ గురించి మాట్లాడట్లా మనం, కేవలం ధన్తేరస్ ఉన్నాడు. సో ఇది ఎంత, దీని అంచనా వేయాలన్నట్లయితే మొత్తం 15,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి మెండి అమ్ముడైంది, 60,000 కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారం అమ్ముడైంది. సో ఒక్క మారుతి కార్ల కంపెనీయే దాదాపు 51,000 కోట్ల కొత్త కార్లు, అంటే 51,000 కార్లను అమ్మింది ఒక్క రోజులో. గత సంవత్సరం ఇదే ధన్తేరస్లో జరిగినటువంటి సేల్స్కి సంబంధించినటువంటి నెంబర్స్ను మనం చూస్తే కనుక మనకే ఆశ్చర్యం వేస్తుంది. ధన్తేరస్ రోజు పోయిన ఏడాది 25 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది, ఈసారి 46 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. అంటే డెడ్ ఎకానమీకి చెందినటువంటి ట్రంప్ యొక్క భాషలో చెప్పాలంటే డెడ్ ఎకానమీ అనేటువంటి దేశంలో పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 21 టన్నుల అదనపు బంగారాన్ని ఈ దేశం సర్వసాధారణంగా కొని అవతల పడేసి ట్రంప్ లాంటి వారికి చెప్పుతో కొట్టి సమాధానం చెప్పినట్లయింది.